హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటానన్నమాట. నా పని ఎలా అయిందంటే పనికి రెండు పనుల్లాగా అయిపోయినాయన్నమాట. నాకైతే ఈరోజు చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయానులేండి. వీడియో తీసేటప్పుడు హ్యాపీగా అనిపించింది, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి బాగా డిసప్పాయింట్ అయిపోయినా. అది ఎందుకు అనేది లాస్ట్లో చెప్తానులేండి, ఓకేనా? ఇప్పుడైతే కంటిన్యూ చేద్దాము. నాకైతే ఈరోజు దుర్గా ఓలిగలు చెయ్యి అని అడిగిందనమాట. ఓలిగల కోసం అయితే నేనైతే ఆ కప్పుతోనే ఒక కప్పు బేడలు తీసుకున్నా, శనగ బేడలు. అదే కప్పుతోనే బెల్లం కూడా తీసుకున్నాను అనమాట. ఎంత ఎంత బెల్లం అయితే అంత శనగ బేడలు, ఎన్ని శనగ బేడలు అయితే అంత బెల్లం తీసుకుంటే తీపి అనేది కరెక్ట్గా సరిపోతుందనమాట. అవి అది కేజీనా రెండు కేజీలా అని ఏమి ఉండదు. ఇంకా మనం శనగబేడలు ఎన్ని అయితే తీసుకున్నామో దానికి ఒక అర్ధ భాగం అంతా, ఇప్పుడు కేజీ శనగబేడలు తీసుకుంటే ఒక అర కేజీ అంతా మైదాపిండి తీసుకుంటే సరిపోతుంది. కానీ మీ ఓల్ ఆ శనగబేడలు ఉడకబెట్టిన నీళ్ళతోనే ఆ రసం కూడా అయితే చేశాను అనమాట. ఆ నీళ్ళు వేస్ట్గా పడేయలేం కదా. నాకు శనగబేడలు ఉడకబెట్టినప్పుడు ఆ నీళ్ళతో రసం చేయాలంటే బాగా ఇష్టం అనమాట, బాగుంటుంది. అలానే దానికి కాంబినేషన్గా బీన్స్ కాయలు తాలింపు అయితే వేసాను అనమాట. ఈరోజు మా వంటలు అయితే అవి. ఇంకొచ్చేసి శనగబేడలు రోట్లో వేసి దంచకుండా ఈరోజు అయితే ఒక చిన్న చిట్కా అయితే పాటించాను. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు అనమాట నాకు. నేనైతే దీంతో ఇట్లా ప్రయత్నించినాను, చాలా బాగా వచ్చింది, తొందరగా కూడా అయిపోయిందనమాట. ఇక్కడ కువైట్ ఇండల్లో కొంతమందికి అన్నీ ఉండవు కదండి, ఉండే వాటితోనే సర్దుకొని చేసుకోవాలో కదా. అందుకని నేనైతే ఈసారి పప్పు గుత్తుంది కాబట్టి ఎందుకో నాకు వచ్చింది అలా ఆలోచన, ఎప్పుడు చేయలే నేను, కానీ ఈసారి చేద్దాము అని అని అలా వచ్చిందనమాట. సరేలేని దుర్గా ఏమో రోట్లో దంచుతానక్క అనింది. నేనే వద్దు ఉండు దుర్గా, దీంతో నలుపుదాము, నలుగుతున్నాయి, మెత్తగా ఉడికిపోయినటివే కదా ఇవి అని చెప్పి పప్పు గుత్తితో రుద్దుతున్నాను అనమాట. నేనైతే రుద్దడం వల్ల తొందరగా మెత్తబడిపోయింది. నేనైతే అదే చెప్తున్నాను అక్కడ కూడా, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, బాగుంది, ఇది ఒక చిన్న చిట్కా, దీనికి ఇది ఎవరికైనా ఉపయోగపడితే వాడుకోండి అని చెప్తున్నాను అనమాట. ఇలా అయితే మొత్తం మాట్లాడుతూ మాట్లాడుతూ పప్పు అయితే రుద్దేస్తున్నాను అనమాట, బాగా మెత్తగా. కాకపోతే రోట్లో దంచుకునే దానికంటే కూడా ఇలా బాగా మెత్తగానే మెదిగిందనమాట, చాలా వరకు మెదిగిపోయింది. కాకపోతే కొంచెం కష్టం అనిపించింది, <laughs> బాగా గట్టిగా రుద్దాననమాట. ఆ పప్పు అంతా బాగా మెదిగిపోయిన తర్వాత తర్వాత బెల్లము, ఆ బెల్లం వచ్చేసి బాగా చాకుతో చిన్నగా మనం తురుముకుంటే ఎలా ఉంటుందో అలా తురిమేసుకున్నాను అనమాట. కాకపోతే చాకుతో అంతా కోసాను.
ఇప్పుడు ఆ బెల్లం కూడా వేసేసి మొత్తము బాగా కలిపేస్తున్నాను అనమాట మెత్తగా. బెల్లం వచ్చేసి దుర్గా తెచ్చిందనమాట మొన్న ఎప్పుడో తెచ్చి ఓలిగలు చెయ్యక్క అనింది. ఈ ఓలిగలు చేయడానికి రీజన్ కూడా నా పుట్టినరోజు ఉందనమాట, అందుకు. అంతే కదా దుర్గా? ఫస్ట్లో దుర్గా విషెస్ చెప్పిందనమాట నాకు. Thank you thank you అని చెప్పాను అనమాట. కాకపోతే నేను బర్త్డేలు గిడ్డేలు ఏం జరుపుకోనులేండి అని చెప్పిందనమాట. అందుకు ఓలిగలు చేయక్క అంటే సరేలే అని చెప్పిన. ఇంకెట్లా బెల్లం ఉంది కాబట్టి సరేలేమ్మా ఓలిగలే చేస్తాంలే అని చెప్పి ఓలిగలు చేశాను అనమాట. అలా అండి. పప్పు రుద్ది రుద్ది నేను దుర్గా గట్టిగా పట్టుకుంటే నేను మళ్ళీ బాగా గట్టిగా రుద్దానమాట. లేకపోతే ఒకదాన్ని రుద్దలేక బాగా కొంచెం అవస్థ అయితే పడినాను. కాకపోతే ఎట్టకేలకు రుద్దేశానమాట బాగా. తర్వాత లాస్ట్లో మనకు స్వీట్ ఫ్లేవర్ కావాలనుకుంటే కొంచెం యాలకుల పొడి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. అందుకని కొంచెం ఒక చిన్న చెంచా అంతా టీ స్పూన్ ఉంటుంది కదా, అట్లా ఒక చెంచా వచ్చేసి యాలకుల పొడి వేసుకొని రుద్దేసుకున్నా. నాకు ఇదంతా రుద్దిన తర్వాత అనిపించింది అనమాట, ఓ ఇలా కూడా మనం చేసుకోవచ్చు అనని. ఇంకా బొక్కల గిన్నె చూస్తున్నారు కదా, అదైతే నేను అందులోనే నేను ఏమైనా మిక్చర్ చేయాలన్నా అందులోనే చేస్తా, లేదన్నా లడ్డుకు మనం కారాలు పిండుకుంటాం కదా అవన్నీ కూడా అదే గిన్నెలోనే చేసుకుంటాం అనమాట. మాకు దానికి కారం అది లడ్డుకి కారాలు పిండుకుంటాం కదా బుడ్డకారాలు, అట్లా పిండుకోవడానికి మా దగ్గర ఏమీ గెరటలు అలాంటివి ఏమి లేవు. అందుకనే నేను అట్లాంటివి అట్లా బొక్కలు ఉండే గిన్నెలే మూడు మూడు సైజులు ఉంటాయి అన్నమాట. అవి కొంచెం చిన్న బొక్కలుగా ఉండేటివి కూడా ఉంటాయి. దాంట్లో వచ్చేసి లడ్డుకు కావాల్సిన కారాలు అయితే పిండుకొని లడ్డు అయితే చేసుకుంటాము. చాలా రోజులైందిలేండి, ఒక్కొక్కసారి లడ్డు కూడా చేస్తూ ఉంటాను నేను. అలా మాట్లాడుకుంటా అదే మాట్లాడుతూ చెప్తా ఉన్నాను అనమాట దుర్గాకి. అంతా మాట్లాడుతూ చెప్తా పప్పు అయితే రెడీ చేసేసా. పప్పు అయితే బాగా చూడండి ఎంత మెత్తగా రుద్దేశానో అసలు, బాగా గట్టిగా కష్టపడి ఇద్దరం రుద్దేశామన్నమాట. తర్వాత గిన్నెత్తి పైన గిన్నెత్తి చూస్తే ఈ కింద మొత్తము మనకు సన్న మిక్చర్ ఉంటుంది కదా, అలా అయితే పడిపోయింది. దుర్గా నవ్వి నవ్వి అల్లాడిందిలేండి అప్పుడు రోజుసేపు బాగా. ఇదేందక్క ఇలా పడిందే, ఇదేంది ఇది భలే ఉందే అనని బాగా అనిపించింది అనమాట. అంటే సన్నగా ఎక్కువ మనం పప్పుగుత్తితో రుద్దడం వల్ల ఆ బొక్కల్లో నుంచి అంతా కింద పడిపోయింది అనమాట. ఇంకా అందులోనే అది వేసేసి నేను చెప్తున్నాను మిక్చర్కు అన్నిటికీ ఇదే వాడతాము అని. తర్వాత వెళ్ళేసి చేయి కడుక్కొని వచ్చి ఈ మెత్తగా నానబెట్టిన పిండిని అయితే అలా మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను అనమాట. ఈ ఓలుగలు చేసేటప్పుడు మెయిన్ ఏంది అంటే ఆ మైదా పిండే. ఆ మైదా పిండి కలపటంలోనే ఉంటుందన్నమాట మనకు ఓలిగా అనేది ఎంత సైజు రావాలా అనేదానికి.
ఈ మైదా పిండి కొంచెం బాగా గట్టిగా కలుపుకున్నారనుకోండి రాదు, ఇట్లా మెత్తగా ఉండాలి. ముందు నేను అందులో ఏం వేయలేదండి, ఉత్త నీళ్ళు కొంచెం ఉప్పు అయితే గోరువెచ్చని నీళ్ళతో అయితే పిండి తడిపి పెట్టేశాను అనమాట. తడిపిన తర్వాత పైన కొంచెం నూనె వేసి అలానే వదిలేసాను. ఒక గంట ముందు అయితే కలిపి పెట్టుకున్నా. శనగబేడలు వేయకముందు పిండి తడిపేసి శనగబేడలు ఉడకబెట్టుకున్నాను అనమాట. అంతలోపల అది కూడా బాగా నానింది. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం మైదా పిండి ఎంత తీసుకుంటామో దానికంటే డబల్ క్వాంటిటీలో శనగపిండి పూర్ణం ఉంది కదా, అది తీసుకోవాలి. చిన్నగా చిన్న చిన్నవే చూడండి, నేనేం ఎక్కువ ఏం తీసుకోవాలి, కాకపోతే నాకు వచ్చేసి అక్కడికక్కడికి బాగా సరిపోయిందనమాట. ఒకప్పుడు ఓలిగలు చేసేదే రాదు నాకు అసలు, చాలా అంటే చాలా కష్టం. ఓలిగలు తినాలని ఇష్టము, చెయ్యి చెయ్యని చేత రాదు, చాలా సంవత్సరాలు రాదు. ఇక్కడ కువైట్లోనే నేర్చుకున్నాను నేను ఓలిగలు చేసేది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు రావు నాకు చేయడానికి, చేస్తా కానీ మరీ అంత పర్ఫెక్ట్ కాదు. అదే నేను ఈ పిండి కలపటంలోనే నాకు కొంచెం అనుభవం తక్కువ అనమాట. ఈ పిండి కలపను నేనైతే చాలా యూట్యూబ్ వీడియోలు చూశాను, చాలా మందికి ఎలా అడిగి కనుక్కొని ఎలా చేయాలా ఎలా కలపాలి అనని కనుక్కున్న తర్వాత అప్పుడు లాస్ట్కి ఇప్పుడు బాగా చేస్తానన్నమాట. ఎంత పెద్దవి కావాలా ఎంత చిన్నవి కావాలా అన్నిటికంటే అన్నీ చూసుకొని చేస్తానన్నమాట. ఇప్పుడైతే పర్వాలేదు, ఇంట్లో తినే వరకు అయితే చేయగలుగుతానండి. ఏ స్వీట్ అయినా హాట్ అయినా ఏదైనా కానీ ఇంట్లో తినే వరకు తినగలిగేంత వరకు. నాలుగు కేజీలు ఐదు కేజీలు అలా కాదు, కేజీ రెండు కేజీల వరకు అయితే ఒకరిని అడుక్కోవాల్సిన పని అయితే ఉండదు, చేసుకుంటానన్నమాట. పిల్లలు ఉన్నారు కదా, కొంచెం ఏదైనా చేసుకోవాలి అన్నప్పుడు మాత్రము. కాకపోతే నాకు వంటలు చేయడము అంటే బాగా ఇష్టం అన్నమాట. వంటలు చేసిన తర్వాత గిన్నెలు పడతాయి చూడండి, అవి కడగడం పెద్దగా ఇష్టం లేక కాదు కానీ అబ్బా ఇవన్నీ కడగాలా అనిపిస్తుంది. గిన్నెలు కడిగే వాళ్ళు ఉంటే వంట ఎంత వంట అయినా ఎంతమందికైనా రోయింపు లేకుండా చేస్తానండి, అదైతే ఉంది. కాకపోతే తినేలాగా చేస్తానులేండి, పారేసేలాగా ఏం చేయను. ఓలిగలు చేసుకొని ఎత్తుకొని వచ్చి ఇప్పుడైతే అక్కడ వేసేస్తున్నా నూనెలో. ఇంకా అవన్నీ దుర్గా కాలుస్తుందన్నమాట. నేనైతే ఓలిగలంతా చేసుకొని వచ్చి సింపుల్గా అయితే ఎలా చేసుకోవచ్చు, ఇలా అయితే కష్టం అని చూపి చూపిస్తున్నా. అట్లా పేపర్ వేసి చేసుకుంటే మాత్రము చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, చేతికి అస్సలు అంటుకోదు, ఏం లేదు, తొందరగా చపాతీ. అది ఫస్ట్ పూర్ణం ఏం లేదు, కొంచెం చపాతీలాగా చేసి ఆ తర్వాత పూర్ణం అయితే అందులో పెట్టి మళ్ళీ చేత్తో అలా ఒత్తేస్తున్నా. కొంతమంది నేను చాలా వీడియోస్లలో చూశానన్నమాట, పిండి ఇలా పెట్టి కొంచెం గట్టిగా కలుపుకుంటారనమాట పిండి వచ్చేసి. మళ్ళీ దాన్ని చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో రుద్దుతారనమాట. నాకు అలా రుద్దటం నాకు రాదండి. అలా రుద్దితే మొత్తం లోపల పెట్టిన పూర్ణం ఉంటుంది కదా, అదంతా బయట వచ్చేస్తుంది అనని కొంచెం భయం అనమాట. అందుకని కొంచెం అలాగా పేపర్ వేసి పేపర్ మీద పెద్దగా చేసి దాన్ని అట్లే పొయ్యి మీద వేసి కాలుస్తానన్నమాట. నేనైతే ఓలిగలు చేయటము, దుర్గా వెళ్ళి పొయ్యి మీద కాల్చటం, మా అక్క వచ్చి పైన, నువ్వు పైన కదక్క ఉండేది, మా అక్క వచ్చేసింది వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే. నాకు ఇంకా ఎవరైనా ఉంటే ఏదైనా చెప్పాలా మాట్లాడాలా అంటే రావటం లేదనమాట. మేము మేము ఉన్నా కానీ కొంచెం అలానే అనిపిస్తుంది. కాకపోతే నేర్చుకోవాలి కదా, లేకపోతే చేయలేము కదా. అందుకని అట్లే చిన్నగా అంతా ఓలిగలంతా చేసేసి పొయ్యి మీద అయితే వేసేసిన. ఇంకా అన్ని దుర్గా అయితే కాల్చేస్తుంది అనమాట. ఇప్పుడు వీడియో పట్టుకొని నేను ఎక్కడికి వెళ్తే నా వెనకంబడి వస్తుందనమాట దుర్గా ఫోన్ పట్టుకొని. దుర్గా లేకపోతే ఏం చేయలేనేమో నేను. మా అక్క అయితే ఇలాంటివి ఏ చేయదు, అసలు హెల్పే చేయదు. కెమెరా పట్టుకునేది పక్కన పెట్టు. నేను ఎంతసేపు దుర్గా తిక్కే ఎగమలుకోని ఉంటా. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పారనమాట వేరే వాళ్ళు, కెమెరా పట్టుకొని ఉండాలంటే ఊరికనే ఎవరు పట్టుకోరు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఎవరు రారు అనని. కాకపోతే మేము నాకే రాలేదంటే డబ్బులు, దుర్గాకు నేనేమి ఇస్తాను మీరే చెప్పండి న్యాయము. నాకు వస్తే కదండి ముందు వాళ్ళకి ఇవ్వడానికి, నాకే రాలేదు. అలా అండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక విషయం చెప్పాను కదా, నేను డిసప్పాయింట్ అయిపోయినాను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చాను. మైక్ పెట్టుకొని అన్నీ చేసి మొత్తంగా నేను వీడియో తీసిన తర్వాత ఇంకా ఎడిటింగ్ చేద్దాము అనుకునేటప్పుడు సౌండ్ లేదనమాట. అది బాగా డిసప్పాయింట్ అయిపోయింది. మీకు తెలుసు నేను చాలా వరకు వాయిస్ ఓవర్ అనేది ఇవ్వను. నా వీడియోస్లో అన్నీ ఎడిటింగ్ తక్కువ ఉంటుంది, ప్లస్ వాయిస్ ఓవర్ కూడా ఉండదు చాలా వరకు. దుర్గా కాలుస్తుంది చూడండి, నేను అన్నీ చేస్తా ఉంటే ఒక్కొక్కటి ఎత్తుకొని పోయి కాలుస్తుంది అనమాట. అలా ఓలిగలంతా రెడీ చేసుకున్నాం నేను దుర్గా. ఇప్పుడు మళ్ళీ కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట నేనైతే. అయ్యో మనము ఫ్లోలో చాలా మాట్లాడతాము, అదంతా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు రా ఆ ఫ్లో రావాలంటే రాదనమాట. అందుకే నేను చాలా వరకు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను. ఇంకే ఎప్పుడైనా ఇలా జరిగిపోతే ఇంక దానికి ఏమీ చేయలేం కదా మనము, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఇంక ఇక్కడ నేనేం చెప్తున్నానంటే అన్ని పూ అన్ని ఓలిగలంతా కాల్ చేసినాము, అయిపోయింది. అప్పుడైతే పండగలకి అలానే చేసుకునే వాళ్ళము, ఇప్పుడైతే అదేం లేదు, ఎప్పుడు కావాలన్నా అప్పుడు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడుండే ఈ పిల్లలకు వచ్చేసి చాలా వరకు ఓలిగలు ఇట్లాంటివంతా తినాలనిపిస్తుంది. ఇప్పుడంతా పిల్లోళ్ళు ఎంతసేపు కేకులు, పిజ్జాలు, బర్గర్లు అవే ఉంటాయి, కానీ ఇట్లాంటివంతా తినరు కదా. అది చెప్తున్నాను అనమాట. నా పిల్లలైనా తినరు, ఇట్లే ఉన్నారు అనని. ఇప్పుడు అన్ని ఓలిగలు చేసేసిన తర్వాత నాకు కొంచెం పూర్ణం ఎక్కువగా మిగిలిందనమాట. చపాతీ పిండి అండ్ పూర్ణం రెండు. నాకు ఎందుకో ఒకటి పెద్ద చేయాలా అనిపించింది అనమాట. పెనుము ఎంత ఉంటే అంత పొడుగు అంత ఎడల్పుగా చేయాలా అనిపించి లాస్ట్ది అయితే చాలా పెద్దగా చేస్తున్నాను అనమాట ఓలిగా. లాస్ట్ ఇంకొకటే పూర్ణము, రెండు మూడు వద్దు దుర్గా, ఒక్కటి పెద్దదిగా చేద్దాము ఓలిగా అనేసి. భక్ష కొన్ని సైడ్లలో వీటిల్ని భక్ష్యాలను కూడా అంటారండి. అది కొన్ని సైడ్లలో భక్ష్యాలు అంటారు, కొన్ని పోలీలు అంటారు, కొన్ని సైడ్లలో బొబ్బట్లు అంటారు. మేము వచ్చి ఓలిగలు అంటాము. వంటంతా ఒక్కటే, పేరు మాత్రం వేరు వేర్లు అనమాట. ఇదే నేను దేవుళ్ళు దేవుళ్ళల్లో కూడా ఇదే నమ్ముతానన్నమాట చాలా వరకు. అంటే ఇక్కడ దేవుళ్ళు ఎందుకు వచ్చినారు అనిత అనుకుంటారేమో, చెప్తున్నానండి. చాలా వరకు అందరు దేవుళ్ళు ఒక్కటే. దేవుడు ఉండేది ఒక్కడే ఉంటాడు. మనకు కావాల్సిన రూపంలో మనం మనం పెట్టుకుంటాం అంతే తప్ప దేవుడు అని ఆయన ఒక్కడే ఉంటాడు అని నా నా ఓన్ ఫీలింగ్ అండి. ఇది అందరిది, అందరికీ ఇలా ఉండాలని ఏం లేదు, తప్పుగా అయితే అనుకోవద్దండి, సరేనా? ఓలిగలు లేక వచ్చేద్దాం మళ్ళీ, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది టాపిక్ అయితే. చిన్నగా కొంచెం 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 తట్టి పెద్ద ఓలిగ అయితే చేశాను. పెనం ఎంత ఉంటే అంత అంత ఎడల్పు కూడా చేసేసాను అనమాట ఆ ఓలిగలు. ఇలా లాస్ట్కి అయితే ఓలిగలన్నీ చేసుకొని వచ్చి పెట్టామన్నమాట. దుర్గాకు చెప్తున్నా, ఇంకొంచెం పెద్ద పెద్దది చేసేనా, ఇంకొంచెం పెద్దది చేసేనా అని. చాలా లెక్క ఎత్తలేవేమో అంటుంది. కానీ కొంచెం కొంచెంగా పెద్దదిగా అయితే చేసి ఒకటే ఓలిగ అయితే కాల్చాను అనమాట. లాస్ట్లో మీకు చూపిద్దాము అంటే నేను భక్షాలు అని చెప్పాను కదా, భక్షాలు అనేటివి వచ్చి ఇంత పెద్ద పెద్దగా ఉంటాయండి. అంటే వాళ్ళు వాళ్ళ సైడ్ అలానే చేసుకుంటారో ఏమో తెలియదు నాకు. నేను చూసిన ఒకటి వచ్చి ఇట్లనే ఉన్నాయి పెద్దగా. చపాతీ, మనం చపాతీ ఎలా ఉంటుందో అలాగా పరోటాలు చేస్తాం కదా, ఆలు పరోటా చేస్తాం కదా, అలా ఉంటుందన్నమాట. పల్చగా ఉంటుంది. అట్లా ఉండటం వల్ల ఒక రెండు రోజులు ఉంటే కూడా చెడిపోదంట, అది రీజను. అందుకని పల్చగా చేస్తారు. ఇప్పుడు నేను కూడా పూర్ణం వచ్చేసి పచ్చి పూర్ణం అలానే పెట్టేశానండి లోపల ఒలిగల్లోకి వచ్చేసి. మామూలుగా అయితే ఆ పూర్ణం వేడి చేసి పెడితే ఒక మూడు నాలుగు రోజులు ఉంటే కూడా చెడిపోవంట. నేను కూడా అలానే చేసేదాన్ని. కాకపోతే ఇవి కొన్నే కదా, ఏం కాదులే ఒక రెండు రోజుల్లో అయిపోతాయి కదా అనేటట్టుగా పచ్చి పూర్ణము అట్లనే ఒలిగిళ్ళు అయితే పెట్టేసి ఒలిగలు అయితే చేసేసిన నేను. కావాలనుకుంటే ముందు బెల్లం నీ బెల్లంలో బెల్లం పొయ్యి మీద పెట్టి కరిగిన తర్వాత ఆ తర్వాత ఈ మనం ఈ పూర్ణం ఏదైతే తయారు చేసుకుంటామో శనగపిండి ఉడకబెట్టింది అది పొయ్యి మీద వేసి బాగా గట్టిపడేంత వరకు ఒక పది పదహైదు నిమిషాలు అలా ఉడకబెడితే బాగా గట్టిపడుతుంది. కాకపోతే కొలత వచ్చేసి మీరు ఏ దాంతోనైనా తీసుకోండి, ఏ కప్పుతో గ్లాస్తో దేంతో తీసుకుంటే ఎన్ని బేడలు తీసుకున్నారో అంతే బెల్లం తీసుకుంటేనే దానికి దానికి సరిపోతుంది. ఇక్కడైతే ఓలుగైతే రెడీ చేసేసి ఎత్తుకొని వచ్చి పొయ్యి మీద పెట్టేసా. దుర్గా నాయన కంబడి ఫోన్ పట్టుకొని తిరుగుతూనే ఉందనమాట, ఆడికి ఈడికి ఆడికి ఈడికి. ఇంకా నూనె వేసేసి దాన్ని కూడా బాగా కాల్చేసామన్నమాట, ఈ పక్క ఆ పక్క.
బాగా కాలిపోతున్నాయి, సెగొచ్చేసింది అనమాట. అలా అయితే ఇలా చేసేసాం లాస్ట్కి. అలాగా నేనైతే ఈ రోజుకి పచ్చి పూర్ణమే పెట్టి చేశాను అనమాట. ఈసారి ఎప్పుడైనా పొయ్యి మీద పెట్టి ఉడికించుకునే పూర్ణం ఉంటుంది కదా, అది ఉడికిన తర్వాత పూర్ణం అలానే ఉంటే కూడా ఒక మూడు నాలుగు రోజులు అయినా కానీ బాగుంటుంది, చెడిపోదు అనమాట. మనకు కావాల్సినప్పుడు చేసుకోవచ్చు, అందుకని అలా చేస్తారు. నేనైతే అలా ఏం లేదు, ఇప్పుడు చేసేసాను కాబట్టి ఇంకొక రెండు రోజుల్లో అయిపోతాయి, రేపు ఈరోజు రేపు అయిపోతాయి కాబట్టి నేనైతే చేయలేదు అనమాట. అలాగా మీకు కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. అలా అండి పెద్ద ఓలికి కూడా అయితే రెడీ అయిపోయింది. దాని చుట్టూ చిన్న చిన్న ఓలిగలు కూడా పెట్టాను, చూడండి ఎలా పెట్టాను అనేది. నేనైతే నాకైతే పూర్ణం ఎక్కువగా ఉండి చిన్నగా ఉంటే బాగుంటుంది అనమాట. అట్లాంటిది ఒక్కటి తిని నీళ్ళు తాగినా కూడా కడుపు నిండిపోతుంది. ఎందుకంటే ఓలిగలు తింటే కడుపు నిండుతుంది అనమాట. ఒకవేళ అన్నం బాగా ఆకలి అవుతా ఉన్నింది అనుకోండి, అట్లాంటప్పుడు ఓలిగ ఒక్కటి తిని నీళ్ళు తాగితే కడుపు నిండిపోతుంది. దుర్గా తినక్క తినక్క అని చెప్తుంది అనమాట. నేనైతే చేయగలిపోతుంది దుర్గా ఎట్లా తినాలా అని నేను చెప్తున్నాను అనమాట అక్కడ. అయినా ఇంకా అదిలే కొంచెమైనా తిను అంటే కొంచెం అయితే కొరుక్కున్నాను, కానీ కాకపోతే టేస్టు సూపర్గా వచ్చింది, తీపి మాత్రం బాగా సరిపోయింది, మెత్తగా ఉన్నాయి, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట. ముందు రావని ఎంత బాధపడతానో ఇప్పుడు నా నేను చేసిన ఓలిగలు నాకే చాలా ముచ్చటేస్తాయి అనమాట. అయ్యో నేను కూడా చేస్తున్నానే బాగా అని. కాకపోతే ఇప్పుడు పిల్లలు ఎవరు తినరు, అదే కొంచెము ఇలా అండి. ఓలిగలు అయితే రెడీ అయిపోయినాయి, చూసేశారు కదా. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ నుంచి చూస్తూ ఉంటే మన ఛానల్ నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా. Please friends support me friends, ఓకేనా. మన ఓలిగల వీడియో అయితే ఇంకా లాస్ట్ ఎండ్ వచ్చేసిందనమాట. ఇక్కడైతే చేసి పెట్టేసి ఇంకా నేను ఏం చెప్తున్నానంటే, దుర్గా నిలబడి చేసి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి, నేనైతే ఇక్కడ కూర్చుంటాను, నువ్వు కావాల్సితే నువ్వు వీడియో నువ్వు తీసుకో అని చెప్పి నేనైతే అక్కడ కూర్చునేసినాను అనమాట. ఇంకా వే వేడిగా ఉన్నాయి కాబట్టి అక్కడ పెట్టేసి ఇంకా మా పిల్లల గురించి చెప్తున్నా. నా కొడుకు తింటాడు కానీ నా కూతురు తినదు, బయట పూర్ణం తింటాము అని నేను దుర్గా మాట్లాడుకుంటున్నాం అనమాట. లోపల పూర్ణం తినము, లోపలైతే బయట ఉండే చపాతీ మాత్రమే తింటాము అని ఏదేదో మాట్లాడుకుంటున్నాంలేండి పిచ్చి పిచ్చిగా. అలా అండి. అలా అయితే ఈ వీడియో మాట్లాడి మాట్లాడి అలా ఎండ్ అయితే చేసేసామన్నమాట. నాకైతే లాస్ట్లో డిసప్పాయింట్ అయిపోయి ఇలా అయితే వచ్చేసింది అనమాట. బాగా అంతా ఫ్లోలో మాట్లాడినటువన్నీ తీరా మారా ఎడిటింగ్ చేద్దాము అనుకునేటప్పటికి వెళ్ళిపోతే ఎట్లుంటుంది చెప్పండి. ఇప్పుడు మళ్ళీ రెండో పని కూడా, ఒక పని చేస్తే దానికి రెండు పనులుగా చేయాల్సి వచ్చిందనమాట నేను. అలా ఉంటుంది నాతో నీ పని అంతా, ఒక్కటి కూడా కరెక్ట్గా చేయను. ఇప్పుడు కూడా ఏదేదో మాట్లాడేసినా కానీ ఏం మాట్లాడినాను అనేది పెద్ద ఐడియా లేదనమాట. ఫ్లోలో ఏది వస్తూ ఉంటే అదే మాట్లాడుతూ ఉన్నా నేను. ఎట్లయితే ఏమి, మీరు చూస్తున్నారు ఓలిగలు ఇలా చేయొచ్చు, ఓలిగలు పిండి ఇలా కూడా దంచుకోవచ్చు అని కువైట్లో ఉండే వాళ్ళకి ఎవరైనా మన వీడియో కన్నా ఉపయోగపడితే అది ఇంకా హ్యాపీ. నేను చూడండి, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో తెలియని వాళ్ళకి. ఓకేనా? అందరికీ బాయ్ అండి, బాయ్.